Hi friends, welcome to Suma channel. ఇది వచ్చేసి పాత narasimha swamy temple. సో యాదగిరిగుట్ట వెళ్ళిన తర్వాత పాత నరసింహ స్వామి టెంపుల్కి అయితే వెళ్తారు కదా ప్రతి ఒక్కరు. సో అలాగే మేము కూడా వెళ్ళాము. ఇక్కడ ప్రసాదం కౌంటర్ అంట. సో ప్రసాదం అయితే తీసుకున్నాను. తర్వాత యాదగిరిగుట్టలో ప్రసాదం తీసుకుందాం అనుకుంటే కొంచెం కుదరలేదు కాబట్టి ఇక్కడికి రాగానే ఫస్ట్ ప్రసాదం తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ మెట్లు కనిపిస్తున్నాయి కదా, అది పైన హనుమాన్ టెంపుల్ ఉంటుంది. సో ఈ మెట్ల గుండా వెళ్తే మనం పాత నరసింహ స్వామి దర్శనం చేసుకోవచ్చు. సో ఈ స్టెప్స్ చూడండి, అలా అయితే పైనకి వెళ్ళాలి. వెళ్ళగానే లోపలైతే ఇలా ఉంటుంది. తర్వాత అక్కడ గుడి బయటికి వచ్చిన తర్వాత చీరలు సేల్ చేస్తున్నారు అక్కడ. ఇక్కడ వీడియోస్ అలౌడ్ లేవండి లోపల, సో అందుకని తీయలేదు. Thank you for watching.